అందరికీ వందనం. ఈనాడు ఆదివారం సండే బుక్లో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. 22 జూన్ 2025. ఆధారాలు: 1 అడ్డం అధరం. అధరం అంటే పెదవి. 1 నిలువు ఒక నది కలమా, అంటే మనకు అక్కడ పే వచ్చింది కాబట్టి పెన్నా నది. 2 నిలువు వికృతం వికటం వికారం. 7 అడ్డం చేదుగా ఉండే ఒక కూరగాయ కాకర. కాకరకాయ రుచికి చాలా చేదుగా ఉంటుంది కదండి అది. నెక్స్ట్ 7 అడ్డం అయిపోయింది. 3 నిలువు కృష్ణార్జునులను ఇలా అంటారు నరనారాయణులు. 3 అడ్డం హిమవంతుడు గిరిరాజు నగపతి. 4 నిలువు డాష్ సొమ్ము పాము వంటిది అని పెద్దలు చెబుతారు. పరుల సొమ్ము పాము వంటిది అని పెద్దలు చెబుతారు. 10 అడ్డం పుట్టలోని నాగేంద్రునికి పాలు పోసే పండుగ. మనం నాగుల చవితి రోజు పుట్టలో స్వామికి పాలు పోస్తాం, నాగుల చవితి. 15 అడ్డం కృష్ణుడు మురారి. 9 అడ్డం చెయ్యి కరము కరము కరం. 9 నిలువు కమలాసనుడు లేదా బ్రహ్మ కమలాప్తుడు. 14 నిలువు దండ అంటే మాల. 18 అడ్డం స్త్రీ వనిత లలన. 24 అడ్డం ప్రశ్నించు పాద ప్రమాణం అడుగు. 24 నిలువు ఇంటి ముందు తిన్నే అరుగు. పూర్వకాలం ఇంటి ముందర చిన్న చిన్న అరుగులు కట్టుకొని అక్కడ కూర్చునేవాళ్ళు కదా అది.
25 నిలువు ఉపాధ్యాయుడు గురువు. మనకి ఇక్కడ 33తో కొంచెం గురుడు అనే పదం అయితే సరిపోతుందండి. గురుడు 33 అడ్డం చూస్తే మనకు తెలుస్తుంది. 33 అడ్డం కుమారస్వామి గుహుడు. సో ఇక్కడ లాస్ట్ అక్షరం డు వచ్చింది కాబట్టి మనం గురువుకి గురుడు అని రాసుకున్నాం. 28 అడ్డం అదిమి పెట్టి తోము రుద్దు. 34 నిలువు ఆజ్ఞ హుకుం. 21 అడ్డం మాణిక్యాలు మనులు. 12 నిలువు మజ్జిగ చెల్ల. 8 అడ్డం ప్రవాళం సముద్రంలో లభించే ఎర్రని రాయి పగడం. 5 నిలువు లోకంలో జగతిలో. 16 అడ్డం నయనం లోచనం. 13 నిలువు పాట గీతం గానం. 17 నిలువు తోలు చర్మం. 20 నిలువు శపథం ఒట్టు ప్రమాణం. 22 అడ్డం ఆపద అపాయం. ఇక్కడ ప్రమాణంలో మా వచ్చింది కాబట్టి ప్రమాదం. 31 అడ్డం మధురై అమ్మవారు మీనాక్షి. మధురైలో మీనాక్షి అమ్మవారు కొలువై ఉన్నారు. 27 నిలువు పల్లకి అందలం మేనా. 32 నిలువు మిసైళ్ళు అంటే క్షిపణులు. 40 అడ్డం ఊ చేరిస్తే పిల్లన గ్రోవి. అక్కడ ఆల్రెడీ మనకు అణువు వచ్చింది అంటే వేణు, మళ్ళీ ఇంకొక ఊ చేరిస్తే వేణువు అయితే పిల్లన గ్రోవి అవుతుంది. 36 అడ్డం ఆకాశాయానికి వాహనం విమానం. 37 నిలువు మోసగాడు మాయలమారి మాయదారి. 44 అడ్డం కాళ్ళు పాదాలు. 46 అడ్డం పార్వతి శాంకరి. 29 అడ్డం పద్మం తామర. 29 నిలువు మంగళసూత్రం తాళి. 35 అడ్డం దుర్గా చండీ కాళీ. 38 నిలువు ఖల్లా దుర్గం గడి కోట. 43 నిలువు పసుపు వర్ణం అంటే పచ్చ. 42 నిలువు పత్రం, పత్రం అంటే ఆకు. 41 నిలువు కోడిగుడ్డు పైన పెలుసుగా ఉండే పొర పెంకు. 45 అడ్డం తూగు కనుమోడ్పు అంటే కునుకు. 6 అడ్డం అంటే సింగిల్ లెటర్ వర్డ్స్ అన్నమాట. నిలువు 8తో పావనం. నిలువు 8 మనకేమొచ్చింది? పవి అని వచ్చింది. సో పవిత్రం, త్రం రాస్తే చాలు. 19 అడ్డం, అడ్డం 6తో కన్ను. అడ్డం 6లో మనకు త్రం వచ్చింది. కన్ను అంటే నేత్రం, నే ఒకటి రాస్తే చాలు. 23 అడ్డం, అడ్డం 19తో భూమి. అడ్డం 19 మనకు నే వచ్చింది. నేతో భూమి అంటే నేల. 47 అడ్డం, అడ్డం 19తో స్నేహితుడు. అడ్డం 19 మనకు నే వచ్చింది. నేతో స్నేహితుడు నేస్తం. అన్నీ అయిపోయాయి. 39 అడ్డం మిగిలిపోయింది. 39 అడ్డం పొట్ట, పొట్టకి బొజ్జ. ఇంతేనండి, ఆదివారం పదవినోదం సమాధానాలు పూర్తయిపోయినాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please. Thank you.